జూబ్లీహిల్స్ రిటర్నింగ్ కార్యాలయం ఎదుట ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. ఆర్ఆర్ఆర్ ఫార్మాసిటీని రద్దు చేస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చిందని రైతులు గుర్తు చేశారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు గడుస్తున్నా ఫార్మాపై చర్యలు తీసుకోలేదన్నారు. దీంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నామినేషన్ వేయడానికి ఫార్మాసిటీ బాధితులు వచ్చారు. రిటర్నింగ్ కార్యాలయం ఎదుట ఆందోళన చేస్తున్న రైతులను చెదరగొట్టారు.
రైతులం మేము గత ప్రభుత్వం మాకు ఇచ్చిన వాగ్దానాల కోసమే మేము ఇక్కడికి వచ్చినాము. ఫార్మాసిటీ భూసేకరణ ఉండదు, ఫార్మాసిటీ ఉండదు, భూములు మీకే ఉంటాయని.
జూబ్లీహిల్స్ రిటర్నింగ్ కార్యాలయం ఎదుట ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. ఆర్ఆర్ఆర్ ఫార్మాసిటీని రద్దు చేస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చిందని రైతులు గుర్తు చేశారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు గడుస్తున్నా ఫార్మాపై చర్యలు తీసుకోలేదన్నారు. దీంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో నామినేషన్ వేయడానికి ఫార్మాసిటీ బాధితులు వచ్చారు. రిటర్నింగ్ కార్యాలయం ఎదుట ఆందోళనలు చేస్తున్న రైతులను చెదరగొట్టారు.
ఉన్నటువంటి ప్రభుత్వం మాకు ఇచ్చిన మాట మేనిఫెస్టోలో పెట్టింది. మేనిఫెస్టోలో పెట్టి మేము రాగానే మేము గద్దెనెక్కంగానే నెల రోజుల్లో మీ ఫార్మాసిటీని రద్దు చేస్తామని చెప్పాది. కానీ ఎలాంటి మాట మీద లేదు. మాట మీద లేనందుకే ఈ రోజు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మేము పదకొండు మంది అభ్యర్థులం ఫార్మాసిటీ తరఫున నామినేషన్ వేస్తాము. అదే విధంగా మేము జూబ్లీహిల్స్ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ప్రచారం చేస్తా ఉంటాం. మేము ఏ ఏ విధంగా మేము వెనక తగ్గేది లేదు. మూడు వందల నుంచి నాలుగు వందల మంది మూడు వందల నుంచి నాలుగు వందల మంది రోడ్ షో కార్యక్రమం కానీ ఎక్కడ కూడా తగ్గకుండా మేము నిర్వహిస్తా ఉంటాము. ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా మేము పనిచేస్తా ఉంటామని చెప్పేసి ఈ యొక్క ఉద్దేశాన్ని మేము ఇక్కడ నుంచి మీకు మీ మీడియా ద్వారా మేము తెలియజేస్తాం. కానీ మినిస్టర్లు కానీ గద్దె దిగి వచ్చి అయ్యా మేము ఇచ్చిన మాట తప్పైంది, మాకు మా ఫార్మాసిటీని రద్దు చేస్తే మేము వెనకకు తగ్గుతాం. ఇప్పుడు ఇదే ఎలక్షన్ కాదు, ఇప్పుడు జరిగే స్థానిక ఎలక్షన్లలో కూడా ఎక్కడికక్కడ అరికట్టి నామినేషన్లు వేస్తామని చెప్పేసి గుర్తు చేస్తాం.
మేము ఫార్మాసిటీ వ్యతిరేక ఉద్యమం రైతులందరూ వచ్చారండి. మా రైతులందరూ మా క్యాండిడేట్స్ కి సపోర్ట్ గా వచ్చారు. మేము మొత్తం నాలుగు ఊర్ల నుంచి పది మందిని ఫీల్డ్ చేస్తున్నాం ఇక్కడ. మెయిన్ రీజన్ ఏంటంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి. ఎందుకంటే వీళ్ళు మేము గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం వ్యతిరేకంగా మేము ఉద్యమం చేశాం, ఫార్మాసిటీ వద్దు, భూసేకరణ వద్దు అంటే ఆరేళ్లు మాతోటి కలిసి నడిచారు, మా ఊర్లలోకి వచ్చారు, మీటింగ్లు పెట్టారు, మా భరోసా ఇచ్చారు. మీరు భూములు అమ్మకండి, మేము వచ్చి మీకు అందరికీ సాయం చేస్తాము, మా ప్రభుత్వం రాగానే భూసేకరణ రద్దు చేస్తాము, ఫార్మాసిటీ రద్దు చేస్తామని. కేవలం మాట వరసకి ఫార్మాసిటీ రద్దు అన్నారు. కోర్టులో మాత్రము ఫార్మాసిటీ రద్దు లేదని చెప్పారు. రైతులని ఈ రోజు మీరు ముప్పై లక్షలు ఇస్తాం, మీరు భూములు ఇవ్వండి అని చెప్తున్నారు. ఆ రోజు ఆ రోజు ఇద్దామనుకున్నా కానీ వద్దు, మీరు ఆపండి మీరు ఆపండి అని చెప్పారు. మేము మీతోటి ఉంటాము, మీ భూములను కాపాడతామని చెప్పారు. భట్టి గారు అయితే మీ భూములు తీసుకున్న భూములు కూడా వాపస్ ఇస్తామని చెప్పారు. రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చారు, అందరూ కూడా మాటిచ్చారు. సీతక్క, భట్టి, కోమటిరెడ్డి వీళ్ళందరూ వచ్చారు, అందరు రైతులకు మాటిచ్చారు. కాబట్టి ఈ రోజు యాజ్ అ ప్రొటెస్ట్, ఒక ప్రొటెస్ట్ గా, ఒక నిరసనగా మేము ఖచ్చితంగా జూబ్లీహిల్స్ లో మా మాట మా మాట వినిపించాలి. అంతేకాదు ఈ విషయం రాహుల్ గాంధీ దాకా కూడా వెళ్లాల్సిందే, అది ఢిల్లీ దాకైనా సరే మేము వెళ్తాం.
మాది యాచారం మండలం మేడిపల్లి గ్రామం ఫార్మసిటీ బాధిత రైతులం మేము. గతంలో ప్రా- ప్రాంతంలో తిరిగిన ఇప్పుడున్న అధికారంలో ఉన్న కాంగ్రెస్ నాయకులందరూ సీఎం గారు కానీ, భట్టి గారు కానీ, సీత గారు కానీ అందరూ మా ప్రాంతంలోకి వచ్చి వచ్చేది మా ప్రభుత్వమే, మీ భూములు పోవు, మీకు అండగా ఉంటామని చెప్పి మమ్మల్ని భూములు భూములు ఇవ్వదని చెప్తే మాకు అండగా ఉన్నారు. ఇప్పుడు గెలిచి రెండు సంవత్సరాలు అయింది. ఈ ఎప్పుడైనా కూడా ఇప్పుడు చేస్తాం అప్పుడు చేస్తాం అంటున్నారు కానీ మా భూమి చాలా ఎలాంటి క్లారిటీ ఇస్తలేరు. మా భూములు అమ్మకుండా కొనకుండా నిషేధ నిషేధ జాబితా పెట్టడం జరిగింది. దానివల్ల చాలా మంది చిన్న సన్నకారు రైతులు అద్దెకరం బావిలు అమ్ముకోలేకుండా కూతుళ్ళ పెళ్లి చేయాలని కూడా ఇబ్బంది ఇబ్బంది పడుకుంటూ జీవనం జీవనం సాగిస్తున్నారు. దయచేసి సీఎం గారు, గతంలో మీరు ఇచ్చిన హామీ ప్రకారం మా భూములు మాకు వదిలిపెట్టండి. మా భూములు పోతే మేము మా ఉపాధి కోల్పోతాము. నాలుగు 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 రెండు వేల మంది రైతులు రోడ్డు పడతారు. కాబట్టి దయచేసి మా సమస్య అర్థం చేసుకోవాలని చెప్పేసి తెలపడం జరుగుతుంది.
ఫార్మా భూమి ఇయ్యం మేము. ఆయన కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల రెండు ఎకరాలు ముత్యాల ఫార్మసిటీ అని చెప్పిండు. ఇప్పుడు కురిమిద్దే, తాటిపర్తి, మేడిపల్లి, నానకనారం మీ భూములన్నీ తీసుకుంటా, మీరు ఇచ్చినా తీసుకుంటా, ఇయ్యకుండా తీసుకుంటా అంటున్నాడు. అంటే మేము భూమి ఇయ్యం, మా భూమి మాకే కావాలి. ఇప్పుడు మేము ఇయ్యకుండా కారు వేస్తున్నాడు, గడీలు వాస్తున్నాడు, మాకు పైసలు ఇయ్యలే. ఏమన్నా అంటే కార్లు ఎక్కిస్తున్నారు పోలీసు వాళ్ళు, ఎక్కించపోయి ఆడివా
బందోబస్తు పెట్టి రైతులను అడ్డుకుంటారు. మా పొలం దగ్గరకు వచ్చినాం అనుకో,
ఇప్పుడు మంచి మంచి వాళ్ళదేమో దగ్గర పోతలేరు. ఈ బుడ్డ బుడ్డ రైతుల్ని ఆగం చేస్తున్నారు, మమ్మల్ని ఆగం చేసి మమ్మల్ని పరిచయం చేస్తున్నాడు. అందుకని మేము హెచ్చరికకు వీడికి వచ్చి నామినేషన్లు వేస్తున్నాం.
ఫార్మా వ్యతిరేకంగా.